ఎల్లారెడ్డి కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కురుమ సాయిబాబా క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్న ఎమ్మెల్యే మదన్ మోహన్ శుక్రవారం రోజు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ చేతుల మీదుగా ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కురుమ సాయిబాబా నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ క్యాలెండర్ డిజైన్ను అభినందిస్తూ కురుమ సాయిబాబాకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు వాసవి గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతోష్ నాయక్, పీఏసీఎస్ డైరెక్టర్ నాగం గోపికృష్ణ, పట్టణ యూత్ అధ్యక్షుడు సిద్ధు, మున్సిపల్ అధ్యక్షులు శంకర్, ఎస్ఎస్యుఐ మండల అధ్యక్షుడు నాగం శ్రీనివాస్తో పాటు వివిధ గ్రామాల కాంగ్రెస్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్తల శ్రద్ధ ఆకర్షించింది.
అందరు పట్టుకోండి.
వాళ్ళు కూడా పట్టుకో, అందరు పట్టుకుంటే.
సేవ సేవలాల్ వచ్చింది ఫస్ట్.
ఫస్ట్.
సేవాలాల్.
ఇంకా ఇంకా క్యాలెండర్లో చూడు.